షెడ్యూల్ ఏరియా ఉద్యోగ నియామకాల చట్టం డ్రాఫ్ట్ కాపీని మంగళవారం సీఎంఓ కార్యాలయానికి అందజేసి మెగా డిఎస్సి రిజల్ట్ ప్రకటించే నాటికి షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామక చట్టం ప్రకటించాలి. ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తున్నందుకు 35 రోజు రిలే నిరాహార దీక్షల విరమణ ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ జిల్లా చైర్మన్ రామారావు దొర వెల్లడి. షెడ్యూల్డ్ ఏరియా ఉద్యోగ నియామకాల చట్టం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తున్నందుకు మే 14వ తారీఖు నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఐటీడీఏల వద్ద గత 35 రోజులుగా కొనసాగుతున్న రిలే నిరాహార దీక్షలను విరమిస్తున్నట్లు ప్రకటించారు. ఈ నెల 17న మంగళవారం అమరావతిలోని ముఖ్యమంత్రి కార్యాలయానికి షెడ్యూల్డ్ ఏరియా ఉద్యోగ నియామకాల చట్టం డ్రాఫ్ట్ కాపీని అందజేసి బుధవారం ఐటీడీఏల వద్ద కొనసాగుతున్న శిబిరాలకు చేరుకున్న జేఏసీ బృందం రిలే నిరాహార దీక్షలను విరమిస్తున్నట్లు ప్రకటించింది. అలాగే రిలే నిరాహార దీక్షలు తాత్కాలికంగా విరమిస్తున్నప్పటికీ షెడ్యూల్డ్ ఏరియా ఉద్యోగ నియామకాల చట్టం మెగా డిఎస్సి 2025లో ఏజెన్సీ ప్రాంత ఉపాధ్యాయ ఉద్యోగాలని మినహాయింపు, ఏజెన్సీ ప్రాంతానికి ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ కోసం వివిధ రూపాలలో ఉద్యమం కొనసాగుతుందని తెలిపారు. కూటమి ప్రభుత్వ సారథి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్థానిక గిరిజనులకే ఏజెన్సీలో ఉద్యోగాలు అంటూ ఇచ్చిన హామీని నెరవేర్చాలని, మెగా డిఎస్సి 2025లో ఏజెన్సీ ప్రాంత ఉపాధ్యాయ ఉద్యోగాలు స్థానిక ఆదివాసీలతో భర్తీ చేసే విధంగా డిఎస్సి ఫలితాలకు ముందు షెడ్యూల్డ్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయాలని కోరుతున్నాము. 2020 ఏప్రిల్ 22న జీవో నెంబర్ 3 రద్దుని రద్దు చేస్తున్నట్లు సుప్రీంకోర్టు ప్రకటించిన నాటి నుండి గత 4.5 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ షెడ్యూల్డ్ ఏరియా ఉద్యోగ నియామకాల చట్టం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తుంది.
నాయకత్వాన మన జేఏసీ మరి నాయకులు యువకిషోరాలు మరి కిషన్ కిషోర్ గారు, అనిలు, తర్వాత మాధవ్, సురేష్, బాబీ, సోమేష్, వీరు మరీ ముఖ్యంగా మరి ఎన్నో ఒడిదుడుకులను అనేక కష్టాలని ఎదుర్కొంటూ కూడా ప్రతిరోజు మరి దీక్షకు సంబంధించినటువంటి సామగ్రిని ఇక్కడ తీసుకురావడం, దీక్షకు విచ్చేసినటువంటి పెద్దల్ని ఆహ్వానించడం, కూర్చోబెట్టడం, అలాగే మరి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటలు కూడా వారు కొన్ని రోజులు భోజనం చేశారో టిఫిన్ చేశారో కూడా తెలియనటువంటి సందర్భంలో మరి స్వచ్ఛందంగా జాతి కోసం మరి ఎన్నో ఒడిదుడుకులను కూడా ఎదుర్కొంటూ ఈరోజు జాతి పక్షాన మరి ఈరోజు మనందరి పక్షాన నిలబడినటువంటి మరి విద్యార్థి నాయకులకు ఆదివాసీ జేఏసీ పక్షాన విద్యార్థి మరి గిరిజన సంఘం తరఫున మరొక్కసారి వారికి ఉద్యమందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మరి ఈరోజు మొన్న అమరావతికి మన జేఏసీ పక్షాన మరి చర్చల్లో భాగమైనటువంటి మన గిరిజన సంఘం అధ్యక్షులు మరి శేషాద్రి గారు కూడా మరి దీక్ష శిబిరం నుంచి కొన్ని అంశాలు మాట్లాడాల్సింది కోరుతున్నాం.
ఆదివాసీ హక్కుల ఉద్యమ పోరాట చరిత్రలో ఒక మైలురాయిగా మనం చెప్పుకున్నా చెప్పుకోకపోయినా ఒక స్ఫూర్తిని నింపే ఉద్యమంగా ఈ 36 రోజులు, అంటే కేవలం పాడేరు ఐటీడీఏ కాదు, 6 ఐటీడీఏల్లో ముందు జరిగినటువంటి ఈ రిలే దీక్షలు లో భాగస్వాములైనటువంటి మాకు సంపూర్ణ సహకారం అందించినటువంటి పెద్దలందరికీ, ఈ వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ఎప్పుడైనా మా గిరిజన ఉద్యోగుల సంఘానికి మూల స్తంభాలుగా ఉండే గంగన్న పడాల గారు కానీ, కృష్ణారావు గారు కానీ, శ్రీనివాస్ పడాల గారు కానీ, రామారావు గారు, ఇటువంటి పెద్దలందరూ వారు ఇచ్చేటటువంటి స్ఫూర్తితో ఉద్యమాలు కొనసాగుతూ ఉంటుంది. వారందరికీ ఉద్యమాభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ఒక సమస్య మీద ఎప్పుడైతే మెగా డిఎస్సి రాబోతుందని ప్రభుత్వం ప్రకటించిన ఆ మరుసటి రోజు నుండే మాలో ఆందోళన మొదలై, సుప్రీంకోర్టు తీర్పు తర్వాత మొదలైనటువంటి ఆందోళనలు ప్రభుత్వం ఏర్పడినటువంటి రెండో రోజే, కేబినెట్ సమావేశం ఏర్పడినటువంటి మొదటి రోజే మేము గిరిజన ఉద్యోగుల సంఘం తరపున వెళ్ళి గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని కలిసి జీవో 3కి ప్రత్యామ్నాయమైనటువంటి ఒక